Hi friends, Srinulachavaa Vlogs. ఈరోజు వచ్చేసి మంగళవారం కాబట్టి ఎల్లమ్మకు పూజ చేస్తుంది మా మిస్సెస్. హాయ్ కన్నా, హాయ్ చెప్పు. హాయ్, thank you కన్నా, thank you. అయితే మా మిస్సెస్ వచ్చేసి ఎల్లమ్మకి పూజ చేస్తుంది. ఏమేమి ఇవి? వావ్, ఎక్కడ పువ్వులు?
బయట చెట్టువి.
బయట చెట్టుకి తీసుకొచ్చావా? ఓకే. అయితే మా మిస్సెస్కి వచ్చేసి ఎల్లమ్మ దేవత అంటే చాలా ఫేవరెట్ అనమాట. మంగళవారం మంగళవారం కన్ఫామ్గా దీపం ముట్టిస్తుంది. దీపం ముట్టించిన తర్వాత మధ్యాహ్నం దాకా ఫాస్టింగ్ ఏమైనా ఉంటున్నావా, తింటున్నావా ఏమైనా?
ఇప్పటిదాకున్నా దీపం ముట్టే దాకున్నా.
ఇప్పటిదాకా ఉన్నావా? ఇప్పటిదాకా మార్నింగ్ చాయ్ తాగావు కదా,
ఉత్తి చాయ్ ఒకటే తాగిన.
ఫాస్టింగ్ ఏమి ఉంటలేదు అనుకుంటా. ఫాస్టింగ్ ఏమి ఉంటలేదు, జస్ట్ దేవుని దీపం పెట్టి మొక్కుకుంటుంది. మంగళవారం మంగళవారం కన్ఫామ్గా దేవునికి పెడుతుంది అనమాట. ఇంకోటి వచ్చేసి కనకాంబరాలు కూడా తీసుకొచ్చినావు కదా, మరి కనకాంబరాలు కూడా పెట్టవచ్చు కదా?
అవి అల్లాలే.
అలా అవి. ఓకే, దీపం ముట్టిస్తున్నది. ఏది దీపం ఏది? మా మిస్సెస్కి అగ్గిపుల్ల గీయడం రాదనమాట. కొంచెం ప్రాక్టీస్, అంటే ప్రాక్టీస్ అనేది ఏం లేదు, బట్ ఏంటంటే చిన్నగా భయపడుతుంది కాబట్టి మెల్లమెల్లగా పెడుతున్నది. పెట్టేసి అగో చూసిన ఇట్లా పడేదు లక్ష్మి. దీపం పెట్టినప్పుడు చాలా జాగ్రత్తగా దేవునికి పెట్టాలి. ఒకటే పుల్లతో పెట్టేసేయాలి అనమాట. పుల్ల కింద పడదా మరి పుల్ల తీసి మెల్లగా ముట్టేసి, ఎందుకంటే చేయి కానకుండా. అబ్బా, ఏమన్నా టెక్నిక్ అట్లా దీపానికి అగ్గిపుల్ల పెట్టదు లక్ష్మి, గీయాల, గీసి పెట్టాలా.
ఎట్లా పెట్టినా దీపం ముట్టిస్తుంది.
అయితే మంగళవారం మంగళవారమేనా రోజు పెడుతున్నావా మరి దీపం?
రోజు ఏం పెట్ట,
రోజు ఏం పెట్టవా? Okay okay. అయితే మా మిస్సెస్కి వచ్చేసి చాలా ఇష్టమైనది దేవుని దగ్గర ఫేవరెట్ అనమాట ఏంటిదంటే అగరబత్తు. మెయిన్ అగరబత్తులు ఒక్కటన్నా రెండన్నా ముట్టిస్తే మా మిస్సెస్ కూడా ఏంటంటే ఆ వాసనకి తృప్తి అవుతుంది అనమాట. కొంతమందికి ఉంటుంది కదా ఇంట్లో మంచిగా స్మెల్ రావాలని, కానీ అగరబత్తులు అనేది స్మెల్ మంచిది కాదు. కానీ మా మిస్సెస్ తెలుసో తెలియదో తెలియదు కానీ గండిగానే ముట్టియకు లక్ష్మి, ఒక్కటి ముట్టియరాదు దేవునికి.
తులసి చెట్టు కాడ కూడా పెట్టాలి.
కరెక్టే, కానీ స్మెల్ మంచిది కాదని దేవునికి పెట్టవచ్చు, కానీ స్మెల్ మనం తీసుకుంటే మంచిది కాదు.
ఇది సై అంబికనే.
అంబికా అని కాదు, ఒక్క అగరబత్ పొగ తీసుకుంటే 50 సిగరెట్లతో సమానం తెలుసా మీకు. నీకు వీడియో పెడతా నీకు. ఊపు అరే నోరుతో అనొద్దు, చేతితోటే ఇట్లా అంటే ఆరిపోతుంది.
నోరుతో నూపొద్దు, అదే పోతుంది.
ఇక్కడ రెండు పెట్టేస్తున్నావు, ఇంకా ఎక్కడ పెడతావు? ఇంకా రెండు రెండు గడ్డి కానీ మీ ఇంట్లో నాలుగు పెడితే ఇక మొత్తం పొగ వాసన వస్తుంది లక్ష్మి.
ఈ దేవునికి సపరేట్, ఆ దేవునికి సపరేట్.
అట్లా.
అగరబత్తి లేకుండా పూజ చేయొచ్చు కదా, ఎందుకంటే పొగ అనేది 50 సిగరెట్లతో సమానం లక్ష్మి. నువ్వు అనుకుంటావేమో కానీ మంచిది అనుకుంటావు కానీ మంచిది కాదు పొగ. నీకు ఆర్గానిక్ చెట్లతో తయారు చేస్తారు అనుకున్నావా, కెమికల్ అంతా. సో ఓకే, దేవుడే మనల్ని కాపాడాలా.
అంతే.
జై శ్రీరామ్. కన్నా ఏం చేస్తున్నారా?
తింటుంది.
జేజాం జేజా మొక్కు జేజావా? జేజా ఉన్నది. జేజారా జేజారా జేజా మొక్కురా. మా పాప కూడా సేమ్ నాలాగానే అనమాట. దేవునికి మొక్కదు, దేవుని పూజ చేయదు, నాస్తికులాగా మాట్లాడుతుంది నాలాగనే. కానీ దేవుని నాలాగా ఉండదు రాకన్నా, నువ్వు కూడా దేవుని నమ్ముకో. ఇంకా చెప్పు లక్ష్మి, గంధం పెట్టుకున్నావా? ఓకే. మా పాప ఇలా ఎక్కడికి వెళ్తున్నారా?
పెట్టుకోవద్దా? అమ్మమ్మ వాళ్ళ ఇంటికి.
అవునా, ఓకే ఓకే సరే. ఇక వీడియోలు చూడు, వీడియో బొమ్మలు బొమ్మలు చూడరా. ఓకే. అయితే ఇంకా ఏంటిదల్లా దండ ఏమున్నది?
ఊదు.
ఊదులా? ఊదు పెట్టుకుంటున్నావా? ఓకే. ఒక పాపకు కూడా పెట్టు, పాపకు కూడా పెట్టు.
ఇటు
చూపిరా అమ్మలో, చూపి, ఇటు చూపి కన్నా. వా నైస్, సూపర్ కన్నా, నీకు సెట్ అయింది, మంచిగా సెట్ అయింది, బొట్టు మంచిగా సెట్ అయింది. అయితే కనకాంబరాలు ఎక్కడ పెట్టినావు?
అల్లాలి అవి.
అల్లే నెత్తికి పెట్టుకుంటావా? ఓకే. ఇంకోటి ఏం తీస్తున్నావు వాళ్ళకి?
అర్తికపురం.
అత్తికపూరమా? ఓకే. అత్తికపూరం నోరుతో తీయకు,
నోరుతోనే ఎవరు తీస్తారు మరి?
అదే కత్తెరతో కట్ చేసి చేతిలో పెట్టుకుని ఆరతి చేతి మధ్యలో పెట్టుకొని లక్ష్మి, నిజాయితీగా నువ్వు దేవునిని నమ్ముతున్నావు, నిజాయితీగా నీకు దేవుడు అంటే చాలా భక్తి అని అంటే ఒక్కసారి చేతిని
కాలినాక అప్పుడు దేవుడు
కాలని దేవుని నమ్ముకుంటే అలా కాదు లక్ష్మి, నువ్వు విశ్వాసంతో ఉండాలా.
అగో ఇది ఇట్లనే పోతుంది.
దేవుని నమ్మేటోళ్ళు కాలదు తెలుసా. కాబట్టి చేతిలో ఒక్కసారి పెట్టి నువ్వు నీ కాలం నీకు అస్సలు కాలదు తెలుసా. మనం వీడియోలో చూస్తాం చేతిలో కర్పూరం కదా, అత్తి కర్పూరమా, ఆ పెట్టుకుంటే మనకు ఏం కాదు, చేతి అలా పెట్టదు లక్ష్మి.
అమ్ములు
దా అమ్మలో జేజా ఇద్దా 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 కదా ఇద్దా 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 జేజా జేజా ఇద్దా ఇద్దా
దా.
మా పాప జేజా మొక్కు, జేజా మొక్కు. Very good very good. దిగొచ్చేదాకా వామ్మో చేతులకి టేబుల్ మీద ఇద్దరు ఎత్తుకుంటారా, పట్టుబడి ఇరిగితే ఇద్దరు పడతారు.
ఏమి లేదు ఇగో
చేతిలో పెట్టుకుని ఇయ్యొచ్చు కదా లక్ష్మి హారతి.
ఇది కాలుతుంది చూడు ఒకసారి.
కాలుతుంది అంటే కాలదు, దేవుని నమ్ముకొని ఫస్ట్ స్టార్టింగే దేవుని నమ్ముకొని చేయాలా. ఇది ఫ్రెండ్స్ మా దేవుడి యొక్క పూజ. Please subscribe to my channel, అలాగనే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి friends. Bye friends,
Please subscribe my channel.
bye.
Bye.
Okay, bye friends.